Welcome to Udayam news. MRI మరియు సిటీ స్కాన్లపై ఆంక్షలు పెట్టడం సబబు కాదని, కేవలం ఆర్థో డాక్టర్ ఈ స్కానింగ్లకు రెఫర్ చేయాలనేది సబబు కాదని కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా పేర్కొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ సూపరింటెండెంట్ కు స్కానింగ్లకు రెఫర్ చేసే అధికారం ఇవ్వాలని, అత్యవసరాల్లో ఏ డాక్టర్ అయినా రెఫర్ చేసే అధికారం ఇవ్వాలన్నారు. ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి అనేక నియోజకవర్గాల నుండి రోగులు వస్తారని, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, మైదుకూరు, పులివెందుల, కమలాపురం నుండి వైద్యుల కోసం పేద ప్రజలు వస్తారన్నారు. పేద ప్రజలకు గత వారం రోజుల నుంచి ఈ స్కానింగ్ల మీద ఆంక్షలు పెట్టడంతో అనేక రోగులు అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. చాలా మంది రోగులు ఆసుపత్రిలో గంటల తరబడి వేచి చూసి చివరకు స్కానింగ్లు జరగక వెనుతిరుగుతున్నారని, ప్రభుత్వ ఆసుపత్రి అంటే ప్రజల ఆసుపత్రి, అలాంటిది ప్రజలు వాడుకోకుంటే ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏంటని వారు ప్రశ్నించారు. పేద ప్రజలకు ఇబ్బంది కలగకుండా యథావిధిగా స్కానింగ్లు నిర్వహించాలని హాస్పిటల్ సూపరింటెండెంట్ వారు డిమాండ్ చేశారు.
చాపాడు మండలం. ఏం సమస్య ఏంది?
కింద పడి మెడలోంచి ఎముక పగిలితే
సిటీ స్కాన్, ఎక్స్రే రాసినారు.
మీ నరాలన్నీ పీక్కపోయినాయి సార్.
చూడండి, ఇదే లైవ్ ఎగ్జాంపుల్, ప్రత్యక్ష ఉదాహరణ. ఇక్కడే ఇప్పుడు ఏదో మేము ఇక్కడ వచ్చి మాట్లాడినాం. ఇక్కడ ఒక పేషెంట్ ఉన్నారు, ఈయన చాపాడు మండలం నుంచి వచ్చారు. కింద పడి ఆయనకు సమస్య ఉందంట, ఎక్స్రే రాశారంట, ఇది చేయమంటారు. ఈయన పరిస్థితి ఏంది? ఇలాగ ఎంతమంది రోజు వచ్చి రిటర్న్ వెళ్ళిపోతారు చూడండి, మీరే గమనించండి. సూపరింటెండెంట్ కానీ అలాగే వీరి పై అధికారులు, జాయింట్ కమిషనర్ కానీ ఎవరైనా వాళ్ళు ఆలోచించండి. ప్రజల సొమ్మును ప్రజలు వాడుకుంటా ఉంటే ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏందయ్యా చెప్పండి, మీరు సమాధానం చెప్పండి. పేద ప్రజలకే కదా ఈ హాస్పిటల్ ఉండేది. ఆయన నడవలేని పరిస్థితుల్లో ఉన్నాడు, గంటల తరబడి ఇక్కడ ఉన్నాడు. ఎప్పుడైనా సమస్య తీరుతుంది, ఎప్పుడైనా సిటీ స్కాన్ తీస్తారో చెప్పాలా? చూడండి, సిటీ స్కాన్ తీసుకురమ్మని చెప్తే మామూలు స్కాన్ చేశారంట. ఎందుకు? ఏం సిటీ స్కాన్ అరిగిపోతుందా, ఏమన్నా తరిగిపోతుందా? ప్రజలు వాడేది ప్రజలకు వాడకుండా ఏం చేస్తారు మీరు? ప్రజల కోసమే కదా. ప్రభుత్వ హాస్పిటల్ అంటే ప్రజల హాస్పిటల్, ప్రజలు వాడుతుంటే ప్రభుత్వానికి ఎటు
జరుగుతుంది. చెస్ట్ ఏమైనా యాక్సిడెంట్ అయ్యి ఇంజురీస్ అయితే జరుగుతున్నాయి. అంతేగాని అదే సార్ మెయిన్ ఎమర్జెన్సీ పర్పస్ మీద రాస్తున్నారు ఇప్పుడు అందరూ. ఎంఆర్ఐ కూడా అదే జరుగుతున్నది. ఎంఆర్ఐ మీద మాకు ఆల్రెడీ 3 ఎంక్వైరీలు వచ్చిపోయినాయి, మీకు తెలియదు. 3 ఎంక్వైరీలు వచ్చిపోయినాయి సార్. మా మీద 2 సంవత్సరాల నుంచి కంప్లైంట్ పెడతా ఉంటారు, ఎవరు పెడతారో మనకు తెలియదు. కంప్లైంట్ పెడతా ఉంటారు. ఏమంటే వీళ్ళు రాస్తున్నారు, కుంభకైనారు, డబ్బులు తీసుకుంటున్నారు, ఇదే పంచాయతీ. అదే విషయం.
సార్ డబ్బు తీసుకునేది ఉంది. ఒక మెడికల్ సూపరింటెండెంట్, ఆయన ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, మైదుకూరు ఎమ్మెల్యే గారు, కమలాపురం గారు
అందరూ ఫోన్ ఫోన్
సారు సారు నేను కనీసం వారాన్ని ఒకసారి 2 సార్లు చేస్తా.
అదే అందరూ ఫోన్ చేస్తారు. మరి ఇంకేం చేయాలి చెప్పండి? మీరు చెప్తే మేము చేయలేము చెప్తామా? చెప్పలేం కదా.
అదే కదా, మేమైనా అదే కదా. ఇప్పుడు మేమైనా మా కోసం కాదు కదా వస్తారు. ఇందాక చెప్పినట్టు చిన్న చిన్న పేదవాడు వస్తాడు, అన్నా నేను ఫలానా న్యూరో దగ్గరికి వెళ్ళినా అంటారు.
ఎస్,
న్యూరో డాక్టర్ దగ్గరికి వెళ్తారు.
అవును,
న్యూరో డాక్టర్ ఏం చేస్తాడు, ఫలానా ఎంఆర్ఐనో సిటీ స్కాన్ తీసుకురమ్మని చెప్తారు.
రాస్తారు, ఇక్కడికి వస్తారు,
ఎస్,
అప్పుడు బయట చేసుకోలేరు కదా, 10-15 వేలు ఖర్చు అయ్యేది.
ఓపీ తీసుకుంటారు. అవును,
అదే
అందుకని మా దగ్గరకు వచ్చి సార్ ఇట్లా చెప్పండి సార్ అంటే మేము సార్ చెప్తాం, సార్ చేస్తారు. అంతే కదా. సార్ చేసుకునేది ఏముంది, 5-6 సంవత్సరాల నుంచి లేని సమస్య ఈ రోజు ఎందుకు వచ్చింది?
సారు రాస్తున్నారు, మీరే రాస్తున్నారంటే మీరే రాస్తున్నారంటే ఇంకా సూపరింటెండెంట్ గారు రాయక ఎవరు రాస్తారు?
సూపరింటెండెంట్ రాకుండా ఎవరు రాస్తారు?
అదే కదా సూపరింటెండెంట్ గారు.
ఆయన సుపీరియర్, సూపరింటెండెంట్ అంటే సుపీరియర్ గవర్నమెంట్ హాస్పిటల్కు.
మరి మరి ఒక ప్రొద్దుటూరు జిల్లా హాస్పిటల్కు
350 పడకలు ఉన్న హాస్పిటల్లో ఆయనకు సుపీరియర్. ఆయన ఇంటి కోసం రాయడం లేదు కదా.
మీరు రాయకూడదు అంటారు జాయింట్ కమిషనర్, మీరు అట్లా రాయకూడదండి.
రాయకూడదంటే ఎట్లా పెట్టమని చెప్పండి. అలాగే స్పెషలిస్టులను 10 మంది న్యూరో డాక్టర్లను, 10 మంది ఆర్థో డాక్టర్లను పెట్టమని చెప్పండి.
స్పెషలిస్ట్ పెట్టాలి కదా మరి.
ఓపీలు కూడా పెరుగుతాయి, మీరు ఇష్టం ఉంటే రాయేసుకోమని చెప్పండి. ఇట్లా డాక్టర్స్ లేక, ఇక్కడ సిబ్బంది లేక మీ ఇష్టం వచ్చినట్టు మీరు రాయొద్దంటే ఎట్లా రాయకుండా ఉంటారు? ప్రజలు ఎంతమంది రిటర్న్ పోతా ఉన్నారు? గత 4-5 రోజుల్లోనే నాకు కనీసం ఓ 10 మంది దాకా ఫోన్లు చేశారు.
ఎస్
ఇట్లా మేము వచ్చినాము, దాదాపుగా పొద్దు నుంచి సాయంత్రం వరకు వెయిట్ చేసాం, మాకు రాయట్లేదు, చేయట్లేదు, మేము రిటర్న్ వెళ్ళిపోతామని చెప్పి అటు పులివెందుల నుంచి వస్తున్నారు, జమ్మలమడుగు కానీ, ఇటు
ఎవరు రాయలేదు, అన్ని చోట్ల సార్.
ఎస్ నిజమే.
మైదుకూరు కానీ, చాగల్మర్రి కానీ, ఆళ్లగడ్డ కానీ, ఈసారి ఇన్ని ఏరియాల నుంచి వస్తా ఉంటే మనం చేయడానికి ఇబ్బంది ఏముంది, నష్టం ఏముంది?
మీరు రాయొద్దని అంటే ఒక జాయింట్ కమిషనర్ గారు సూపరింటెండెంట్ గారిని పట్టుకొని మీరు రాయొద్దండి, ఎందుకు రాసినారు? ఏడ చూసినా మీయే ఉన్నాయంటే ఇంకా సాగు ఉండారు. ఇప్పుడు తాలూకాలో
ఇప్పుడు సంబంధించిన డాక్టర్లు లేనప్పుడు ఆయన తీసుకుంటారు ఛార్జ్.
తప్పదు,
మీకు డాక్టర్లు ఉంటే డాక్టర్లు రాస్తారు కదా.
అదే కదా.
ఆ స్పెషలిస్ట్ డాక్టర్లు ఉంటే స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గర ఓపీ చేసుకుని రాయించుకుంటారు. ఆయన లేకుంటే ఏం చేస్తారు?
ఉన్న సంబంధికులు రాయట్లేదు, ఆర్థోపెడిక్ రాయట్లేదు.
సూపరింటెండెంట్
వాళ్ళు ఇండికేషన్ ఉంటే
ఆయన ఆర్థోపెడిక్ కనీసం టచ్ కూడా చేయరంట పేషెంట్లకు, మనుషులు వాళ్ళే చూడరంటారు.
అది.
దానికి ఎవరేం చెప్తారు? అంత దూరం కూర్చోబెడతా ఎవడన్నా ప్రపంచంలో ఆర్థోపెడిక్ డాక్టర్ అంత దూరం నుండి చూస్తాడా? బోన్ అన్నాక హోల్డ్ చేసి ఏమైంది, ఎక్కడ పోయింది అని చెప్పి చూస్తారు, టచ్ పాయింట్స్ ఆర్థో అనేవారు. సార్ ఏది ఏమైనా మీరు యథావిధిగా జరపాలి సార్. ఇది పబ్లిక్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము, ప్రజల కోసం చేస్తున్నాము. ఇది మీరు చేసేది కాదు, మేము చేసేది కాదు, ప్రజల కోసం చేస్తున్నారు. అది మీరు నిస్వార్థంగా మీరు చేస్తున్నారు, దాంట్లో డౌట్ లేదు. ఏదేమైనా మేము పై అధికారులకు కూడా కలెక్టర్ గారి దృష్టికైనా తీసుకెళ్లి ఈ సమస్యను మేము వారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తాం. మీరైతే మీ వంతు ప్రయత్నంగా మీరైతే మీరు కొనసాగించాలి సార్. ఏ పేషెంట్ అయినా రిటర్న్ వెళ్ళకూడదు, అది మా డిమాండ్.
తప్పకుండా
ఈ ప్రాబ్లం అయితే director of secondary health director గారికి వెళ్ళాలా?
అది ఆమెకు చాలా
ఆడికి వెళ్తే కానీ మా వాళ్ళు గైడ్లైన్స్ ఉంటే కానీ మా డాక్టర్ గారు రాసేదానికి లేదు, సూపరింటెండెంట్ గారు కూడా రాసేదానికి లేదు.
అది ప్రాబ్లం అవుతుంది సార్. ఇప్పుడు ప్రాబ్లం అవుతుంది అది సార్.
మెయిన్ ప్రాబ్లం అది.
మాకు డైరెక్టర్ గారు సెకండరీ హెల్త్ నుంచి కానీ లేకపోతే జాయింట్ కమిషన్
ఇప్పుడు
ఎక్కడ సార్ అయినాడు?
అదే విజయవాడ తాడేపల్లికి వస్తే కానీ వీళ్ళు పూర్తి స్థాయిలో ప్రజలకు న్యాయం చేయలేరు.
తాడేపల్లి నుంచి మనం అది సార్ డబ్బు కూడా అంత వాళ్ళు కూడా భయపడుతున్నారు. ఇప్పుడు ఇట్లే ఇదే అందరూ వచ్చినారు, ఇట్లే వచ్చినారు, అందరూ కూర్చున్నారు, అందరూ వచ్చినారు.
పంపాడు అన్నాడు.
ఆయన మాట్లాడే మాటలైతే పైకి చెప్పుకోలేనిటి.
ఎప్పుడు ఇస్తే.
డాక్టర్లు అంతా సైలెంట్ అయిపోయినారు, ఏం మాట్లాడుకోలేని పరిస్థితి. ఆయన కూడా డాక్టర్ గారు ఈ స్థాయి నుంచి పోయినారు ఆయన.
అంతే కదా, ఎవరైనా ఆ స్థాయి నుంచి వెళ్ళాలే కదా.
మరి గుర్తుపట్టకుండా చాలా బాధాకరమైన మాటలు మాట్లాడారు సూపరింటెండెంట్ గారిని.
మా దృష్టికి వచ్చినా సార్, అందుకనే మేము ఖచ్చితంగా కలవాలా, ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము వచ్చింది కూడా.